అదిరన్ సంచ మహేశ్వరంకి అతి సమీపంలో హెచ్ఎండిఏ అప్రూవర్డ్ విల్లా ప్లాట్లు, ఈఎంఐ మరియు బ్యాంక్ లోన్ సౌకర్యం అందుబాటులో.
ఇప్పుడు మనం ఉన్నటువంటిది అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న సృజన లక్ష్మీ నగర్ అనే కాలనీ. ఇక్కడ మొన్న ఒక దారుణమైనటువంటి ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పుడు ఏ ఇంటి దగ్గర అయితే మనం నించున్నామో అదే ఇంట్లో ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే శ్రీజ అనే అమ్మాయి, అంటే ఈ ఇంట్లోకి సంబంధించినటువంటి శ్రీజ అనే అమ్మాయి జ్యోతి శ్రవణ్ సాయి అనే అబ్బాయితో గత కొన్నేళ్లుగా ఇద్దరు కూడా లవ్ లో ఉన్నారు. చిన్నప్పటి నుంచి ఇద్దరు ఒకే స్కూల్లో చదువుకున్నారు, అభిజ్ఞ అనే స్కూల్లో కూకట్పల్లిలో. ఆ తర్వాత కాలేజెస్ వేరైపోయినా కూడా వాళ్ళిద్దరి మధ్యన మాత్రం లవ్ అలాగే కొనసాగుతుందట. అయితే ఈ నేపథ్యంలోనే ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పి ఇంట్లో తెలియటంతో మధ్యలో కూడా చాలాసార్లు ఇద్దరిని కలవద్దు, లవ్ అట్లాంటి ఏం వద్దు అని చెప్పేసి చాలాసార్లు ఇద్దరు అటువైపు ఇటువైపు కుటుంబ సభ్యులు హెచ్చరించినా కూడా వాళ్ళిద్దరూ అలాగే కంటిన్యూ చేస్తున్నారని తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆ అబ్బాయికి తల్లిదండ్రులు ఇద్దరు కూడా లేరు, కేవలం పెద్దనాన్న అలాగే తమ్ముడు వాళ్ళు ఉన్నారు. ఆ అబ్బాయి హాస్టల్లో ఉండి బీటెక్ చదువుతున్నాడు. ఆ అమ్మాయి కూడా 19 ఇయర్స్ అమ్మాయి. ఆ అమ్మాయి కూడా వేరే కాలేజీలో బీసీఏ చదువుతుందంట. సో అలాంటి పరిస్థితుల్లో అమ్మాయి సడన్ గా ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత ఇంట్లో చాలాసార్లు హెచ్చరించినా వీళ్ళు మానలేదు కాబట్టి ఆ అమ్మాయిని గట్టిగా క్వశ్చన్ చేసేసరికి ఇంట్లో అప్పుడు కారణం జ్యోతి శ్రవణ్ సాయి అని చెప్పేసరికి ఆ అబ్బాయిని మొన్న మధ్యాహ్నం, అంటే మంగళవారం నాడు మధ్యాహ్నం ఆ అబ్బాయిని హాస్టల్ నుంచి వీళ్ళ పేరెంట్స్ వెళ్ళి అమ్మాయి పేరెంట్స్ తీసుకుని వచ్చారని చెప్తున్నారు. తీసుకొచ్చిన తర్వాత మరి గొడవ తీవ్ర స్థాయికి తారాస్థాయికి చేరుకున్నట్టుంది. ఆ తర్వాత అబ్బాయిని క్రికెట్ బ్యాట్ తోటి వాళ్ళ పేరెంట్స్, మరి ఇంకా ఎవరున్నారో ఇంట్లో అన్ని డీటెయిల్డ్గా పోలీస్ ఎంక్వైరీలో కానీ బయటపడదు, అబ్బాయిని క్రికెట్ బ్యాట్తో కొట్టారని చెప్పి చెప్తున్నారు. సో కొట్టిన తర్వాత ఆ అబ్బాయి స్పృహ కోల్పోతే హాస్పిటల్కి తీసుకువెళ్ళారని, ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఏంటంటే బ్రెయిన్కి అబ్బాయి బ్రెయిన్ డ్యామేజ్ అయ్యింది, అంటే బ్లీడింగ్ అవటంతో అందుకోసమే చనిపోయాడు, లోపల ఇంటర్నల్ బ్లీడింగ్ అయ్యి చనిపోయాడు అని చెప్పి తెలుస్తుంది. సో అబ్బాయి అయితే ఇప్పుడు బాడీ ఇక్కడ లేదు, ఎందుకంటే తనది పెనుగంచి ప్రోలు విజయవాడ దగ్గర, అక్కడికి తీసుకెళ్ళిపోయారు వాళ్ళ పెదనాన్న వాళ్ళు. అబ్బాయికి ఒక తమ్ముడు కూడా ఉన్నారని చెప్తున్నారు. సో కేవలం ప్రేమించింది వీళ్ళకి నచ్చకనే చాలాసార్లు హెచ్చరించి లాస్ట్కి మాట్లాడదాం రమ్మని చెప్పేసి పిలిచి ఇలాంటి దారుణంగా హత్య చేశారని చెప్పి తెలుస్తుంది. పోలీసులు అదే చెప్తున్నారు. కానీ ఎంత ఘోరం అంటే ఆ అబ్బాయికి ఎవరు తల్లిదండ్రులు లేరు, చాలా బాగున్నాడు అబ్బాయి కూడాను. హాస్టల్లో ఉండి చదువుకునేటువంటి అబ్బాయిని ఇంటికి పిలిచి చాలా కాలంగా మాట్లాడుకోవట్లేదని చెప్తున్నారు. అంటే బహుశా వీళ్ళకి తెలిసి మాట్లాడుకోవట్లేదేమో, ఇద్దరును పేరెంట్స్కి తెలిసి తెలియకుండా మాట్లాడుకుంటుండొచ్చు. చాలాసార్లు హెచ్చరించినా మానుకోలేదు, ఇద్దరు కూడా కంటిన్యూ చేస్తున్నారు రిలేషన్షిప్ అన్న కారణంతో ఆ అబ్బాయిని చంపేశారని చెప్పేసి తెలుస్తోంది. ఆ బాడీ అయితే లేదు, తీసుకుని వెళ్ళిపోయారు. అబ్బాయి ఫ్రెండ్స్ అందరూ కూడా వెళ్ళారు. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మాట్లాడడానికి ఎవరు ముందుకు రావట్లేదు, భయపడుతున్నారు, ఏమీ చెప్పట్లేదు అసలు ఎవరు కూడా. ఈ ఇంట్లో కూడా కిందన రెంట్కుంటారంటే వాళ్ళు కూడా ఇప్పుడైతే ఖాళీ చేసి వెళ్ళిపోయారు. పైన కూడా వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోయారు. మిడిల్లో ఓనర్స్ ఉంటారు. అంటే ఎవరైతే ఈ అమ్మాయి పేరెంట్స్ ఉన్నారో ఆ సిరి అని ఆమె హస్బెండ్, శ్రీజ వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడాను. సో ఆ అమ్మాయికి కూడా, శ్రీజ కూడా దెబ్బ తగిలింది, తల దగ్గర తగిలింది, చేతి దగ్గర తగిలింది. ఆ అమ్మాయి కూడా హాస్పిటలైజ్డ్, హాస్పిటల్లో ఉందని తెలుస్తుంది. వాళ్ళనైతే పోలీసులు అరెస్ట్ చేశారు, రిమాండ్ చేశారు ఇప్పటికే. చుట్టుపక్కల వాళ్ళు చెప్పేది ఏంటంటే ఎక్కడ అసలు మాకు సౌండ్స్ కూడా ఏం వినిపించలేదు, మాకు అసలు ఇంత జరిగిందని కూడా తెలియదు అని చెప్తున్నారు. ఎక్కడ ఇష్యూ ఉంది, ఇట్లా ఇంతలాగా అయింది, ఇంత జరిగింది అనేది అసలు మాకు ఏమీ తెలియదు. మాకు మీడియాలో చూసిన తర్వాతనే తెలిసింది. మేము 5 ఏళ్ల నుంచి, 6 ఏళ్ల నుంచి, 10 ఏళ్ల నుంచి ఉంటున్న వాళ్ళు కూడా చుట్టుపక్కల చాలా మంది ఉన్నారు. ఆ రోజు ఏమన్నా సౌండ్స్ రావటం కానీ, గొడవ అయినట్లు కానీ, లేకపోతే ఘర్షణ వాతావరణం కానీ ఎక్కడా కూడా ఏది లేదని చెప్తున్నారు. రెండో రోజుకి సాయంత్రానికే మాకు తెలిసింది మొత్తం. అదంతా నార్మల్గానే ఉన్నారు ఆ రోజు అందరూ కూడా అని చెప్పి చెప్తా ఉన్నారు చుట్టుపక్కల అందరూ. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు లవ్ ప్రేమ ఇవన్నీ కూడా ఎవరి ఇష్టం వాళ్ళదనుకోండి. బట్ అంత చిన్న ఏజ్లో అమ్మాయి ప్రేమించడం, తర్వాత ప్రెగ్నెంట్ అవటాన్ని తట్టుకోలేకపోయినట్టున్నారు ఇటు సైడ్ పేరెంట్స్ వైపు నుంచి ఆలోచించినప్పుడు. సేమ్ టైం ఆ అబ్బాయి కూడా తల్లిదండ్రులు లేనప్పుడు కొంచెం బాధ్యతాయుతంగా ఉండి చదువుకుంటున్నాడు కాబట్టి బీటెక్ చేసి మంచి మంచి జాబ్ తెచ్చుకొని వాళ్ళ తమ్ముడిని చూసుకుని ఉంటే బాగుండేది. అనవసరంగా వాళ్ళ జీవితం నాశనం అయిపోయింది. వీళ్ళు కూడా అంత ఆవేశపూరితంగా చేయకుండా ఉండే బాగుండేదేమో అని చెప్పేసి అనిపిస్తుంది. చుట్టుపక్కల వాళ్ళు కూడా అదే ఫీల్ అవుతున్నారు. అలాంటి వాళ్ళు కారు, మరి ఎందుకు చేశారో అర్థం కావట్లేదని చెప్పేసి. సరే, ఏది ఏమైనా కూడా ఒక మనిషి ప్రాణం అయితే ఈరోజు కేవలం ఆ ప్రేమ కోసం పోయింది. అంత అవసరమా, ఇంతలాగా చెయ్యాలా అని అటువైపు ఇటువైపు రెండు వైపుల నుంచి కూడా ఆలోచించినప్పుడు ఆ అబ్బాయికి అంత అవసరమా, ఎందుకు చేశాడు, వద్దని హెచ్చరించినప్పుడు అన్న ఆగేది ఉండే కదా అనిపిస్తుంది. ఇంకోవైపు ఇటువైపు నుంచి కూడా అంత చంపేయాల్సినంత అవసరం ఉందా, బ్యాట్ పెట్టి విచక్షణారహితంగా క్రికెట్ బ్యాట్ తోటి ఎలా పడితే అలా కొట్టారు ఇష్టానుసారం అని చెప్తున్నారు పోలీసులు. సో దానివల్లనే అబ్బాయికి బాడీ మీద చాలా దెబ్బలు ఉన్నాయి, కానీ మేజర్గా తగిలింది అయితే తల మీదనే అని చెప్తున్నారు. ఏది ఏమైనా ఒక మనిషిని చంపటం అనేది మాత్రం అత్యంత దారుణమైనటువంటి విషయం. దీనికి తగిన శిక్షణ అయితే ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళు అనుభవించే తీరుతారు. మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.